ఎవరు కనివిని ఎరగనిది. ఎన్నో యుగాలు, ఎన్నెన్నో శతాబ్దాలు గడిచాయి. కానీ ఎవరికీ అంతు చిక్కని రహస్యం ఇది. విష్ణు చక్రం, పరమవీర చక్రం ఎలా పుట్టింది, ఎలా మాయమైంది అని అడిగితే ఎవరికి వారు చెప్పే కొన్ని కథలు ఉన్నాయి. నిజానికి దాని గురించి పూర్తి వివరణ ఎవ్వరికీ తెలియదు. అలాంటి శక్తి అది. అలాంటి చక్రం గురించి ఎంతోమంది శాస్త్రవేత్తలు, ఎంతోమంది అనుభవజ్ఞులు ప్రయత్నించి పోరాడి ఓడిపోయారు. సాక్షాత్తు ఆ పరమ విష్ణువుకి పరమదూతైన ఆ సుదర్శన చక్రాన్ని పొందాలంటే ఆ పరమ విష్ణు అనుగ్రహం ఉండాలి. అలాంటి అనుగ్రహం ఎవరు పొందుతారో చివరికి ఆ సుదర్శన చక్రాన్ని వారే సాధిస్తారు. కానీ ఇంకా కొంతమంది మూర్ఖులు ఆ సుదర్శన చక్రాన్ని పొందడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
కానీ నా తమ్ముని బ్రతికించుకోవడానికి ఆ దేవునితోనైనా పోరాడి తీసుకొస్తా.
तन्नो विष्णु प्रचोदयात्। नारायण विद्महे वासुदेवाय धीमहि पद्मनाभाय धीमहि तन्नो विष्णु प्रचोदयात्।